హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది క్యాప్సికం నువ్వుల టమాటా పచ్చడి అండి. క్యాప్సికం అంటే ఒక పావు కిలో తరుగు, ఇది సన్నగా తరుక్కున్నాను, గింజలతోనే తరిగాను. కూర కాదు కాబట్టి గింజలతో తరిగినా బాగుంటాయి, అందుకని తరిగాను. దీంట్లోకి మిరపకాయలు ఎక్కువ వేసాను, పచ్చిమిరపకాయలు రెండే వేసాను కట్ చేసి, బాగుంటుంది అలా వేస్తే. దీంట్లో నువ్వులండి, నువ్వులు రెండు స్పూన్లు, మినప్పప్పు ఒక స్పూను, జీలకర్ర పావు స్పూను, మెంతులు ఒక పావు స్పూను వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఇంగు వంటి పోపులోకి నూనె, టమాటాలు ఒక ఐదారు టమాటాలు వేసాను. అంతేనండి. ముందు యాజ్ పోపు వేసుకుందాం కొంచెం. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశల్లోకి, వాటిలో కూడా బాగుంటుంది అండి. రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. క్యాప్సికమ్ చప్పగా ఉంటుంది కదా, అందుకని కొంచెం నువ్వులు అవి వేస్తే టేస్ట్కి సూపర్ బాగుంటుంది. ట్రై చేయండి, ఇలా కూడా ట్రై చేసి చూడండి ఒక్కసారి, బాగుంటుంది. కరివేపాకు కూడా కట్ చేసి వేసాను, పెద్దగా ఆకులు, కొంచెం మనం నోట్లో వేసుకున్నా బాగుంటుంది. కరివేపాకు పారేయకుండా వేసుకోవచ్చు. దీంట్లోకి ఇంగు వేసుకుందాం. ఇది కొంచెం తీసి పక్కన పెట్టుకొని అవన్నీ వేయించుకున్నాం అనుకోండి, పచ్చడికి బాగుంటుంది. మార్నింగ్ మనకి ఇడ్లీలోకి వాటిలోకి బాగుంటుంది. మనం అన్నంలో వేసుకు తిన్నా వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుందండి. వేడివేడి అన్నంలోనే బాగుంటుంది పచ్చడి. అంటే చల్లగా బాగుంటుందా అని అంటే వేడివేడి అన్నంలో తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి కొంచెం పోపు తీసాను. ఇప్పుడు ఈ నువ్వులు, మినప్పప్పు, మెంతులు అన్నీ కలిసేసాను. సిమ్లో చిందులు పడతాయి, చూసుకొని చేసుకోండి. ఇక అన్నీ కంటిన్యూ చేస్తానండి, తీసుకోవచ్చు కానీ కంటిన్యూ చేస్తాను. దీంట్లోనే మిరపకాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నాను.
కొంచెం చిందటం తగ్గుతుంది, అందుకని అలా వేసాను. ఇవి కొంచెం వేగంగానే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వేగంగానే కొంచెం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గుతుండగా క్యాప్సికమ్ క్యాప్సికమ్ తొందరగానే మగ్గుతాయి కదండి, అందుకని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకున్నా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే మటు చాలా బాగుంటుందండి. అంటే చింతపండు వేయటం లేదు నేను, దాని బదులు టమాటా వేసాను. అలానే బాగుంటుంది. చింతపండు వేసుకొని క్యాప్ ఇలా టమాటా వేసుకోకపోయినా బాగుంటుందండి. అలా ట్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవ్వండి మిరపకాయ వేగినాయి. ఇప్పుడు దీంట్లో ముందు టమాటాలు వేసుకుందాం. టమాటాలు తక్కువ వేసుకుంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు అండి. నేను ఎక్కువ వేసాను, చింతపండు అసలు వేయొద్దు అని వేసుకున్నాను. ఇలా టేస్ట్ బాగుంది అనిపించింది. టిఫిన్లలోకి వే ఇట్లా వేయించుకుంటే కలుస్తుంది కదా, ఇలా కలిస్తే ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ సన్నగా కట్ చేసిన తొందరగానే వేగుతుందండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని పసుపు ఇవ్వండి. మనం మెంతిపిండి ఆవపిండి అలా వేసుకున్నా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా వేస్తున్నాను. మూత పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇదిగోండి ఇలా దీంట్లోనే కలుపుకొని వేయించుకుంటున్నాను అనుకోకండి, ఇదో రకమైన టేస్ట్గా ఉంటుంది. మనం వేయించి అన్ని పక్కన పెట్టుకుంటాం కదా, అలా రకం వేరే టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో చూడండి. ఇదిగోండి స్టవ్ బంద్ చేసేస్తున్నాను. నేను కొత్తిమీర కానీ ఏం వేయటం లేదండి, ఇలానే చేస్తాను చల్లారంగానే. ఇదిగోండి నేను ఇలా బరకగా కాకుండా మెత్తగా కాకుండా చేసుకున్నాను. మామూలుగా టిఫిన్లలో కంటే ఇంకొంచెం మెత్తగా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను రెండింటికి కలిపి చేసాను కాబట్టి ఇలా చేశాను. ఇదిగోండి చూడండి, పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ పోపు. ఇంతేనండి క్యాప్సికమ్ టమాటా నువ్వుల పచ్చడి. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ తెలుస్తుంది కదా మీకు కూడా. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.